మీకు తెలుసా, ట్రైన్లో వాటర్ బాటిల్కు ఐదు రూపాయలు ఎక్స్ట్రా ఛార్జ్ చేసినందుకు ఐఆర్సీటీసీ కాంట్రాక్టర్పై రైల్వే శాఖ చర్యలను తీసుకుంది. అతనికి లక్ష రూపాయలు ఫైన్ వేసింది. అయితే రైలులో ప్రయాణిస్తుండగా పదిహేను రూపాయల ఎంఆర్పీ ఉన్న వాటర్ బాటిల్ను దినేష్ అనే వ్యక్తి తనకు ఇరవై రూపాయలకు అమ్మాడంటూ శివం భట్ అనే ప్రయాణికుడు ట్వీట్ చేశారు. అయితే చండీగఢ్ నుంచి షాజహాన్పూర్ వెళ్తున్న ట్రైన్ నంబర్ ఒకటి రెండు రెండు మూడు రెండులో గురువారం ఈ సంఘటన జరిగిందని చెప్పారు. అయితే రైలులో సొంత ప్యాంట్రీ కార్ లేకపోవడంతో ఐఆర్సీటీసీ గుర్తింపు పొందిన వ్యాపారులపై ఆధారపడాల్సి వస్తోందన్నారు. వాళ్ళు ఎంఆర్పీ కంటే ఎక్కువ రేటుకు వస్తువులు అమ్ముతున్నారని వీడియోలో చెప్పారు. ఈ వీడియో వైరల్ కావడంతో స్పందించిన Indian Railway Ambala division catering కాంట్రాక్టర్కు లక్ష రూపాయల జరిమానా విధించింది. శివం భట్ కంప్లైంట్ ఆధారంగా దినేష్ మేనేజర్ రవికుమార్ను రైల్వే యాక్టులోని సెక్షన్ నూట నలభై నాలుగు కింద అరెస్టు చేశారు.
హాయ్ ఫ్రెండ్స్, మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా thanks. మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి. మా నోటిఫికేషన్స్ అన్ని మీ మొబైల్లో వస్తాయి. అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నచ్చకపోతే కామెంట్ చేయండి.